అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు టైంపాస్ చేయడానికి ఒక స్త్రీతో కలిసి ఒక మంచి రెస్టారెంట్కు వెళ్ళి భోజనం చేయడానికి ఇష్టపడతారు. మరియు సినిమాకు వెళ్ళి జాలీగా గడుపుతారు. ఎప్పటికీ గుర్తుండిపోయేలాగా ఈరోజు మీరు ప్రయత్నిస్తారు. వ్యవహారాల్లో విజయాలను సాధిస్తారు. గృహ స్థలాలకు సంబంధించినటువంటి సమస్యలు కూడా తొలగిపోతాయి. ఇంటర్వ్యూలు అందుకుంటారు. రాబడి మీ అంచనాలకు తగ్గట్టుగానే ఉంటుంది. వాణిజ్య వ్యాపారస్తులకు మంచి ఆలోచనలు కలిసి వస్తాయి. ఉద్యోగాల్లో హోదాలు పెరిగి సంతోషం లభిస్తుంది. చిత్ర పరిశ్రమ వారు, కళాకారులకు కొత్త అవకాశాలు దక్కుతాయి. విద్యార్థులు అనుకున్న ర్యాంకులు సాధిస్తారు. మహిళలకు ఉత్సాహవంతంగా ఉంటుంది. ఇక ఈరోజు నరసింహ స్తోత్రాలను పఠించటం వల్ల మహిళలకు ఉన్నటువంటి రుగ్మతలు తొలగిపోతాయి. ఈ రోజు మీరు చూసినట్లయితే పాత సంఘటనలు కొన్ని గుర్తుకొస్తాయి. ధార్మిక కార్యక్రమాలపై దృష్టి పెట్టండి. నిరుద్యోగుల ఆశలు ఫలిస్తాయి. రావాల్సిన డబ్బు అందుతుంది. కుటుంబ సభ్యులతో మనస్పర్ధలు తొలగుతాయి. ఉద్యోగాలు ఉన్నతమైన పోస్టులు రావచ్చు. వాణిజ్య వ్యాపారాలు లాభసాటిగా ఉంటాయి. చిత్ర పరిశ్రమ వారు, క్రీడాకారులకు నూతన ఉత్సాహం లభిస్తుంది. విద్యార్థులకు అంచనాలు నిజమవుతాయి. మహిళలకు శుభవర్తమానాలు. ఇంకా ఈరోజు శివాష్టకం పఠించటం వల్ల ముఖ్యంగా ఉన్నటువంటి దోషాలు తొలగిపోతాయి. ఇక ఈరోజు మీరు చూసినట్లయితే మధ్యలో ఆగిపోయిన పనులు పూర్తవుతాయి. ఆకస్మిక ప్రయాణాలు సంభవం. వివాదాలకు దూరంగా ఉండండి. శారీరక రుగ్మతలు కొంత ఇబ్బంది కలిగిస్తాయి. దైవదర్శనం చేసుకోండి. వాణిజ్య వ్యాపారాల్లో ఆటుపోట్లు ఉంటాయి. ఉద్యోగులకు విచిత్ర సంఘటనలు ఎదుర్కోవచ్చు. సాంకేతిక పారిశ్రామిక వర్గాల వారు ఒత్తిళ్లకు తప్పవు. విద్యార్థులకు అంత అనుకూలంగా ఉండదు. కొంత వారికి ఆటంకాలు అనేవి ఏర్పడతాయి. వాటిని తొలగించుకునే ప్రయత్నం చేయాలి. మహిళలకు మనశ్శాంతి లోపిస్తుంది. ఇటువంటి పరిస్థితుల్లో ఉన్నవారు దోషాన్ని నివారణ చర్యలు చేపట్టాల్సి ఉంటుంది. పరిహారము కొరకు ఈరోజు ఎరుపు రంగు దుస్తులను కానీ ఎరుపు రంగు గాజులను కానీ దానం చేయాలి. దత్తాత్రేయ స్తోత్రాలను పఠించాలి. ఈరోజు తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు. లక్కీ సంఖ్య 43, లక్కీ కలర్ అయితే కాంస్య. ఇక పరిహారంలో ఈరోజు మీరు నల్ల పసుపు కొమ్మలు 5 తీసుకొని వాటిని ఎర్రటి బట్టలో చుట్టి మూట కట్టి ఆ మూటను ఇంటి ముందు గుమ్మానికి వేలాడతీయటం వల్ల మీకున్నటువంటి దోషాలు అన్నీ కూడా పరిహారం అయిపోతాయి. మీకు నివారణ అయిపోయి మీకు అంతా కూడా శుభం కలుగుతుంది.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.